దాన్ని ఏమంటారు, నవ్విస్తూ ఇంజెక్ట్ చేస్తుంటారు.
ఏదో ఒక స్వాముల కోసం వారి కోసం పెట్టినట్టు కాదు,
నేను సోషల్ మీడియాలో చూస్తుంటా పిల్లలకి
మరి
అందరూ సమైక్యంగా సనాతనమైన హిందూ ధర్మానికి మనమందరం వేదికలు కావాలని కోరుకుంటూ
ఆ డాక్టరు ఏదో జోకులు వేస్తే నవ్విస్తూ వాడిని ఇంజెక్ట్ చేసేస్తాడు. అది మీ బాణి, మీ పంథ చాలా బాగుంది,
మరి
ఓం నమః శివాయ.
చాలా అవసరం.
మరి
దీంతో పాటుగా ఈవేళ మన హిందూస్ తగ్గిపోతున్నారు, వాళ్ళు పెరిగిపోతున్నారు.
అవును అవును
మనవాడు ఒక్కడంటే వాడు పక్కన సున్నా వేసిన పది మంది, వాడికి పది మంది పెళ్ళాలు,
అవును
మనతో
మనవాడికి ఒక్కడే, ఒక్కడితోటి ఏగలేకపోతున్నాడు. మళ్ళీ వీడు విడాకులు ఇచ్చేస్తుంది
ప్రయాణం చేసినటువంటి
అవును అవును
ఆ పిల్ల, ఆడపిల్ల విడాకులు ఇచ్చేస్తుంది, మళ్ళీ కంటే కూడా ఒకటే.
మన ఆశయ ఆలోచనలు వేరైనా ఆశయం ఒకటేగా ఉంటూ ప్రయాణం చేసినటువంటి
ఇది ఎలా, how to solve? మనల్ని మనం పెంచుకోవాలంటే ఏం చేయాలి? దానికి కూడా మీరు ఇంజెక్ట్ చేయాల్సిందే.
చేశాను, చెప్పాను మాతాజీ.
రాయలసీమ పర్యటించినటువంటి శ్రీమతి
నేనేం చెప్తా అంటే అంటే నా భాషలో చెప్తాను, మీ
మీ భాషలోనే,
శ్రీమతి రోల మాధురి గారికి
మీరు బాగా తి
మా భాష చెప్తే ఎక్కదు.
అందరూ ఒక్కసారి జయ జయ.
నేనేమ నేను అంటుంటాను,
మొదట న్యాయవాది ఆవిడకే ఇస్తాం, ఫ్రీ పీపుల్ పెన్సిల్ స్వామీజీ తర్వాత ఒక్కొక్కరి రోజు.
అలాగే నేనేం చెప్తా అంటే, ఒరేయ్ మీరు బాగా తినండి, ఏ పెద్దలు చెప్పింది వినండి, పెళ్ళయ్యాక కనీసం ముగ్గురిని కనండి. అలాగే ఇంకో
మోడీ గారు కూడా చెప్తున్నారు కదా, చెప్పండి.
ఎందుకు చంద్రబాబు కూడా చెప్పాడు కదా.
త్రిమూర్తులుగా ముగ్గురునైనా కరండి, రామలక్ష్మణ ప్రసాద్ నలుగురినైనా కరండి.
నేను ఇంకోలా చెప్తాను, పెద్దల దగ్గర ఇలా ఒదగండి, జీవితంలో బాగా ఎదగండి,
పూజ్య గురువులందరికీ నమస్కారములు.
బాగుంది.
కనీసం ముగ్గురిని పొదగండి.
అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి న్యాయవాదికి మరియు వేదిక మీద ఉన్న న్యాయవాది కాని వాళ్ళు కూడా సేవకులు చాలామంది వచ్చారు.
ఇది అలరే వాళ్ళకి వాళ్ళకి ఎక్కాలని.
అందరికీ ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
ఇంకా వాళ్ళ భాషలో ఏం చెప్తా అంటే, మనమేమో లింగు లింగం అంటే ఒక్క లింగం అంటాం, అది కూడా బోడి లింగం.
అవును అవును.
నేను శివస్వామి గారి శిష్యురాలుగా పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాను.
వాడేమో చారు బీబీసు, చాలీస్ బేబీసు, హమ్ పాంచ్ హమ్కో పచ్చీసు,
అంతేగాని నాకు వీటి గురించి మంత్రం తంత్రం
చారేనా సాత్ అని విన్నాను, సాత్ దస్సో.
చారు అంతేలేండి, చారు చాలీసు.
అవన్నీ ఏమీ తెలియదు, ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప. కానీ శివస్వామి గారు ఒకరోజు పిలిచి, అమ్మ ఈ కార్యక్రమం తలపెట్టాము అని చెప్పారు. లేదు స్వామి, మీరు ఏం చెప్పినా చేస్తాను అని చెప్పాను. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ వేదిక మీద ఇలా ఉన్నాను. ఎందుకంటే మనం ఎలాగో గుళ్ళు కట్టలేము, కనీసం కట్టిన గుడినైనా కాపాడాలి, ఆ గుడి ఆస్తులనైనా కాపాడాలి. మనకి కోర్టుకు వెళ్ళి కేసులు చేయడం ఒకటి తెలుసు తప్ప ఎక్కడో లాయర్లు గుడులు కట్టిన సందర్భాలు ఎక్కడో నాకు తెలిసి అయితే ఎక్కడా లేవు, ఒకటి రెండు ఉంటారు. కానీ భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరంలా భావిద్దాము. ఈ ఇంట్లో ఈ ధర్మము న్యాయము అనే ఈ యుద్ధంలో మనం గెలవాలి. భగవంతుడికి సంబంధించిన చివరికి అల్టిమేట్గా మనిషి జీవితం భగవంతుడిలో లీనమైపోవడమే. ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా ఆ భగవంతుడు మనకిచ్చిన గొప్ప అవకాశంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి.
మాతాజీ కన్నడ భాషలో ఆకలిని పసి అంటారు కదా. నేను ఇప్పుడు కొందరు కదిలి వెళ్ళారుగా, దాని మీద మనసులో అనిపించింది ఏంటంటే, మన వాళ్ళకుంది కసి, కానీ లోపల చెలరేగింది పసి.
అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న పూజ్య స్వామీజీలందరూ అందరి ఆశీస్సులు మనకు ఉండాలని, మనం ఒక ఆశ్రమానికి వెళ్ళి ఒక స్వామీజీ గారి ఆశీస్సులు పొందాలి అంటే ఎంతో కష్టపడతాము, దానికి కూడా రికమెండేషన్ కావాలి.
దాన్ని వీళ్ళని వదలకపోతే అయి పెంచుకుంటారు కసి, తర్వాత అయిపోతారు మసి, ఆ తర్వాత మిగులుతుంది నుసి.
కానీ ఈరోజు భగవంతుడు మనకిచ్చిన ఈ భగవత్ వల్ల ఇంతమంది గురు పూజ్యుల్ని మనం ఆశీస్సులు పొందే అవకాశాన్ని తెచ్చుకున్నాము.
స్వామి, ఇప్పుడు న్యాయవాదులకి బ్లాక్ కలర్ ఎందుకు పెట్టారు?
ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్క అడ్వకేట్కి భగవంతుడి
అంటే
ఎప్పటి నుంచి ఉంది?
యొక్క ఆశీస్సులు ఉన్నాయి.
అది ఎప్పటి పూర్వం నుంచే.
ఎందుకంటే మనందరం ఒక సంకల్పంతో వచ్చాము.
అది కాక మోడీ గారు వచ్చి కళ్ళకు గంతలు తీశారు, కానీ పూర్వం నుంచి కళ్ళకు గంతలు కూడా కదా.
గుడి ఆలయాలు కానీ మఠాలు కానీ పీఠాధిపతులు ఏవైనా సరే ఆ ఆస్తుల్ని కాపాడాలి అని అది మన వల్లే సాధ్యమని శివస్వామి గారు సంకల్పించారు.
న్యాయదేవత నల్ల నల్లగా ఉండాలి, న్యాయం నల్లగా ఉండాలి, న్యాయదేవత తెల్లగా ఉండాలి, గంతలు నల్లగా ఉండాలి.
కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాతో సహా అందరూ ఈ దీంట్లో భాగస్వాములు అవుదాము.
అంటే న్యాయము యముడు దగ్గర దగ్గరగా ఉంటాయని ఉద్దేశం ఏమో మరి నలుపు.
చివరి వరకు ఈ పోరాటం చేద్దాము. ఇది ఒక న్యాయవాదులే కాదు, ఈ స్వామీజీలందరి యొక్క గెలుపుగా పరిగణించబడుతుంది.
నేను అది కూడా ఆలోచించే మాతాజీ, ఈ నలుపు ఎవరెవరు వేసుకుంటారంటే రైల్లో టీసీ నలుపే,
ఇంకోసారి ఒక్కొక్కసారి గెలిస్తే ఇంకోసారి ఎవరైనా సరే
అవును,
వీళ్ళు నలుపే, ఇంకొకళ్ళ
ఈ దేవాలయ
అయ్యప్పలు నలుపు.
అయ్యప్పలు నలుపు, మూడు నలుపులు.
ఆస్తుల మీద కానీ ఆక్యుపై చేయడానికి కానీ ఇలాంటి ఏమీ ఉండవు. అట్లాగే నేను నేను రెండు రోజుల క్రితం మా ఊర్లో పద్దెనిమిది ఎకరాలు రామాలయానికి ఇచ్చిన ఒక పద్దెనిమిది ఎకరాలని ఆ ఫ్యామిలీ ఇది మాదే అని వాళ్ళు వాళ్ళే పొలం చేసుకుంటున్నారు. సో దానికి సంబంధించిన రికార్డు కూడా నేను తీస్తున్నాను. ఎందుకంటే దానికి ఏమీ చేయరు వాళ్ళు. అక్కడ ఊళ్ళో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ప్రసాదం పంపించండి అని అంటారే కానీ ఆ పద్దెనిమిది ఎకరాల్లో వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. దానిలో నుంచి ఒక్క రూపాయి కూడా దేవుడికి ఖర్చు పెట్టట్లేదు. ఆ గుడి ఇప్పటికీ ఎదురు మండపం ఉంది, కానీ ఆ గుడికి ఏమీ వెయ్యరు. ఏదో సంవత్సరానికి శ్రీరామనవమికి ఒక సున్నం వేపిస్తారు అంతే తప్ప ఆ టెంపుల్ గత నలభై ఏళ్ళకి ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. ఈ విషయం నాకు రెండు రోజుల క్రితమే తెలిసింది. సో దాని మీద దృష్టి పడి ఖచ్చితంగా ఈ వెబ్సైట్లో పెడతాను, దాన్ని బయటికి తీస్తాను. ఆ స్వామివారికి ఆ ఆస్తులు చెందాలి. అన్ని కోట్ల అన్ని కోట్ల రూపాయలు ఈ రోజు మా ఊర్లో ఎకరం రెండు కోట్లు మూడు కోట్లు ఉంది. పద్దెనిమిది ఎకరాలంటే రోడ్డు పక్కనే ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఆస్తులు భగవంతునికి చాలా ఉన్నాయి. మనం ఆస్తులు కూడా ఆయనకి ఇచ్చేది ఎందుకంటే ఆయనకి చేయాల్సిన పూజా కార్యక్రమాలు అవన్నీ సక్రమంగా జరగాలి. అలాగే నేను ఈ పర్యటనలో భాగంగా బ్రహ్మంగారి మఠం విరాజితానంద స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళాను.
నాకు కోరిక ఉంది మాతాజీ, ఇందాక కూడా దారిలో వస్తూ చెప్పాను, ఎవ్రీ పోల్ ఎవ్రీ వాల్
దయచేసి మీరైనా ఎవరైనా ఉంటే వెళ్ళి రండి ఒకసారి.
అంటే ప్రతి దాని మీద ఏం రాయాలంటే నువ్వు ముఖ్యంగా గుడి చుట్టూ దేవుడు సొమ్ము తింటే వంశం సర్వనాశనం అయిపోద్ది, ధర్మకర్తలారా.
రోజుకి వెయ్యి మందికి అన్నదానం చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు. కానీ మనం అన్నదానం చేయలేకపోయినా ఈ ఒక్క పని చేసి మన చేతుల్లో ఉన్న పని
ఆ భయం ప్రతి గుళ్ళు అంటించేయాలి.
ఇప్పుడు ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్నవాడు ఎప్పుడూ
వారి భగవంతుడి యొక్క రుణం తీర్చుకుందాము మనకి జన్మ ఇచ్చినందుకు.
మన
బాగుపడలేదండి.
అందుకే పార్టీలకు
చరిత్ర చెక్ చేసుకోవచ్చు. అవును,
ఇప్పుడు మొన్న ఎవరో వైసీపీలో శ్రీనివాస్ ఉన్నాడు, ఏం
అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు హిందువుగా నేను ఈ వేదిక మీద ఇక్కడ ఉన్నాను. శివస్వామి గారి
వెల్లంపల్లి
బాగుపడ్డాడు
ఆశీస్సులతో
ఏ ఎవడో ఉండడు,
వెల్లంపల్లి?
నాకు ఈ అవకాశం ఇచ్చిన శివస్వామి వారికి, పూజ్య గురువులందరికీ, అలాగే శ్రీకృష్ణ గారు నాతో నడిచారు, శ్రీకృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks చెప్తున్నాను.
వాడే కాదు ఎవడో. అంతేందుకు మాణిక్యాలరావు దిక్కుమాలి జాబు మంచిది.
అలాగే శ్రీమతి ఉమామహేశ్వరి గారు, అడ్వకేట్, రాజమండ్రి బార్ అసోసియేషన్, వీరిని కూడా వేదిక వేదిక మీదకి అలంకరిస్తాం, రమ్మని ఆహ్వానిస్తాం.
ధన్యవాదాలమ్మా. బార్ కౌన్సిల్ మెంబర్ నూరు మాధవి గారు.
పూజ్య శ్రీ రాజేంద్ర ప్రసాద్ గురూజీ గాలిగోపుర మఠం వారిని కొద్ది నిమిషాలు మనతో ముచ్చటించవలసిందిగా వేడుకుంటున్నాను.
అమ్మ హరే కృష్ణ. కుల్లా సార్ అమ్మ అమ్మ.
నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలకు ఇక్కడ.